మాటలుగానండి ఎప్పుడు గుర్తుండిపోవాలి పెదముడి అంటే.
దేవుడి దగ్గర మనం
జై శ్రీరామ్.
వేదాం బ్రహ్మణో భేదామృతేనామృతాం పురీం తస్మై బ్రహ్మ చ బ్రహ్మ చాయుః కీర్తిం ప్రజాం దదుః భాగదేవైనం జనయతి.
ఓం మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. కరచరణకృతం వా కాయజం కర్మజం వా శ్రవణనయనజం వా మానసవాక్పరాధం విహితమహితం వా సర్వమేతక్షమస్వ జయ జయ కరుణాబ్ధే శ్రీ మహాదేవ శంభో. దీని తాత్పర్యం ఏంటి అంటే, మన కరముల ద్వారా కానీ, చరణముల ద్వారా కానీ, మనం మాట్లాడే మాట ద్వారా కానీ, మనం ఏదైనా చెడు శబ్దం విన్నా కానీ, మన మనసులో దురాలోచనలు ఏదైనా కలిగి దానివల్ల కానీ, మనం చూసే చూపు వల్ల కానీ, మనం చేసే ప్రయత్నం వలన కానీ, అంటే మనం కాయం ఈ శరీరంతో చేసే ఏమైనా కర్మల వల్ల కానీ, ఎవరికైనా సరే, ఎవరి మనసులైనా సరే ఒప్పించే పరిస్థితి వస్తే, నొప్పించే పరిస్థితి వస్తే, వారికి బాధ కలిగితే, విహితం అవిహితం వా, మనకి తెలుసో తెలియకో మన ద్వారా ఎదటివారికి బాధ కలిగితే గనక ఆ మహాదేవుని క్షమించమని ప్రార్థించుకుంటున్నాం. దీంతో ఆ ఆదిదేవతల పాద పద్మములకు భక్తి శ్రద్ధలతో నమస్కరించుకుందాం. ఈ మహాదేవుడు సకల గానలోలుడు, నాట్యప్రియుడు. దేవుణ్ణి మనం భక్తితో మాత్రమే మెప్పించగలం. ఈ భక్తి అనేది నిష్ఠగా పూజ చేయడమా, లేకపోతే జపతప ధ్యానాదులు చేయడమా, శ్లోకాలు మంత్రాలు చదవడమా, ఇవన్నీ మనకి రాదనుకోండి, కేవలం నామ సంకీర్తన చేసి మాత్రం మనం దేవుణ్ణి మెప్పించగలుగుతాం. మీకు ఏమీ రాదనుకోండి, ఓం నమః శివాయ అనుకుంటే సరిపోతుంది, జై శ్రీరామ్ అనుకుంటే సరిపోతుంది, హరహర మహాదేవ్ అనుకుంటే సరిపోతుంది. ఇందులో పద్ధతులు, ఆచారాలు అవన్నీ ఏమీ మూఢనమ్మకాలు కూడా ఉండవు. అంచేత మనం ఇప్పుడు చిన్న భజనతో ఆ శివుణ్ణి సాక్షాత్తు ఇక్కడ మండపంలోకి రప్పించడానికి ప్రయత్నిద్దాం. నేను మొదటిగా పాడతాను, మీరంతా కూడా రిపీట్ చేయండి. మృత్యుంజయాయ నమో మృత్యుంజయాయ నమః. త్రయంబకాయ నమః. త్రయంబకేశ్వరుడు, త్రయంబకాయ, త్రయంబకాయ నమః. లింగేశ్వరాయ నమః. లింగేశ్వరాయ నమః. మగవాళ్ళు కూడా పాడొచ్చండి భజన, ఎవరైనా చేయొచ్చు. మళ్ళా మృత్యుంజయాయ నమః. త్రయంబకాయ నమః. లింగేశ్వరాయ నమః. ఓం నమః శివాయ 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 నమః. ఈ కార్తీక మాసం చాలా విశిష్టమైనది. సకల దేవీ దేవతలను ఆరాధించుకోవడానికి చాలా అనువైన మాసం. అంతేకాకుండా సకల గ్రహదోష నివారణకి కూడా ఇది చాలా అనువైన మాసం. అయితే మనకి 12 నెలలు ఉన్నాయి కదా, ఈ కార్తీక మాసమే ఎందుకు మనం పట్టు కూర్చోవాలి? ఇప్పుడే స్నానాలు ఎందుకు చేయాలి? చలికాలం కదా, ఈ కార్తీక మాసం ఏదో మనం ఏ ఆషాఢంలోనో ఏ చైత్రంలోనో ఉంటే బాగుండు కదా అని ఇలాంటి విపరీతమైన ఆలోచనలు రావడం అయితే సహజమే. కానీ మన శాస్త్రం అంతా కూడా విజ్ఞానంతో అనుసంధానమైనది. అంటే సైన్స్ అండ్ వైదికం ఈ రెండు కూడా అనుసంధానమైనవే. మన వాళ్ళు చెప్తే అది వైదికం శాస్త్రం అయింది, సంస్కృతంలో చెప్పారు కాబట్టి. ఇంగ్లీష్లో చెప్తే సైన్స్ అయింది. అంటే దీని ప్రకారం చూస్తే గనక కార్తీక మాసం ఎందుకు విశిష్టమైనది?
కార్తీక మాసంలో మీరు ఏ నెల తీసుకున్నా సరే ఆ నెలలో పౌర్ణమి రోజు ఏ నక్షత్రం అయితే ఉంటుందో ఆ నక్షత్రాన్ని బట్టి ఆ నెలకి నామకరణ జరుగుతుంది. మొదటగా మనం చైత్రమాసం నుంచి మొదలు పెట్టుకుంటే గనక పౌర్ణమి రోజు చిత్తా నక్షత్రం ఉండడం వలన అది చైత్రమాసం అయింది. పౌర్ణమి రోజు జ్యేష్ఠ నక్షత్రం ఉండడం వలన జ్యేష్ఠమాసం అయింది. పూర్వాషాఢ నక్షత్రం కానీ ఉత్తరాషాఢ నక్షత్రం కానీ పౌర్ణమి రోజు ఉండడం వలన ఆషాఢ మాసం అయింది. అదే నెల పౌర్ణమి రోజు శ్రవణ నక్షత్రం ఉంటే ఆ నెల చెప్పండి శ్రావణ మాసం అయినది. తర్వాత నెల వచ్చేసరికి పూర్వాభాద్ర నక్షత్రం కానీ ఉత్తరాభాద్ర నక్షత్రం కానీ ఉంటే ఏంటండి భాద్రపద మాసం అయింది. మరి తర్వాత ఆశ్వయుజ మాసం వచ్చింది. ఆశ్వయుజ మాసం అంటే ఏ నక్షత్రం రావాలి పౌర్ణమికి? అశ్విని నక్షత్రం రావాలి. అశ్విని నక్షత్రం ఆశ్వయుజ మాసం. తర్వాత కృత్తికా నక్షత్రం కార్తీక మాసం, మృగశిర నక్షత్రం మార్గశిర మాసం, పుష్యమి నక్షత్రం పుష్యమాసం, మఖా నక్షత్రం మాఘమాసం. ఉత్తర ఫాల్గుణం కానీ దక్షిణ ఫాల్గుణం కానీ చూసుకుంటే ఫాల్గుణ మాసం. అలాగ మనకి ఈ 12 నెలలు కూడా ఆ సమయంలో ఏ నక్షత్రం అయితే పౌర్ణమి రోజు ఉంటుందో దాన్ని శాస్త్రబద్ధంగా మన శాస్త్రవేత్తలు, ఎవరినైతే మనం ఆచార్యులు బ్రహ్మలు అంటామో శాస్త్రవేత్తలు, ఈరోజు వాళ్ళని సైంటిస్టులు అంటున్నారు. సో మన శాస్త్రవేత్తలు ఇదివరకే ఇంటి గదిలో కూర్చొని మాత్రమే లెక్కలు వేసుకుని ఎంత చక్కగా ఈ నెలలకి నామకరణం చేయడం జరిగింది. సో మన శాస్త్రం ఎంత విజ్ఞానంతో కూడుకున్నదో మనం తెలుసుకోవాలి. కార్తీక మాసం ప్రత్యేకం ఏమిటి? 12 నెలలు ఉండగా కార్తీక మాసం ఒక్కటే ఏంటి అంత ప్రత్యేకమైనది? కార్తీక మాసం కృత్తికా నక్షత్రంతో అనుసంధానమయ్యి ఉంటుంది. కృత్తికా నక్షత్రం అంటే అగ్ని ఒక నక్షత్రం, అగ్నితో సంబంధించిన ఇది. అగ్ని సంభూతమైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కూడా కార్తీక మాసంలో ఆవిర్భవించిన మాసం ఇది. అందుకని కార్తీక మాసంలో మనం సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కూడా కొలుచుకుంటాం. లోక కళ్యాణార్థం ఆయన ఈ నెలలో అవతరించారు. అగ్ని సంభూతమైన నక్షత్రం కృత్తికా నక్షత్రం. ఆ నక్షత్రం వలన దీనికి కార్తీక మాసం అన్న నామకరణం జరగడం వలన హరిహరాదులిద్దరికీ కూడా చాలా ప్రీతికరమైన మాసం ఇది కార్తీక మాసం. హరి హరులు అంటే హరి అంటే విష్ణుమూర్తి, హరుడు శివుడు. సో శివ కేశవులు ఇద్దరికీ కూడా ఎంతో ప్రీతికరమైన మాసం ఈ కార్తీక మాసం. ఈ కార్తీక మాసం ఎంత ప్రత్యేకమైనది ఏంటి అంటే అగ్ని సంభూతమైన కృత్తికా నక్షత్రం ద్వారా నామకరణం జరగబడింది కాబట్టి అగ్ని అంటే ఏంటండి? యజ్ఞాగ్ని. యజ్ఞం చేస్తే ఎంత ఫలితం వస్తుందో ఈ కార్తీక మాసంలో ఏ దేవాలయానికి వెళ్ళి చిన్న నూలు పోగు అంత భక్తి మనం చూపించినా కూడా ఒక మహాయజ్ఞం చేసే అంత పుణ్యం మనకి లభిస్తుంది అని నేను చెప్పట్లేదు, శాస్త్రాలు చెప్తున్నాయి. అయితే శాస్త్రాలు చెప్తున్నాయి మాత్రమే, ఇందులో మూఢనమ్మకం ఏంటి, ప్రమాణం ఏంటి అనే దాని గురించి మనం తర్వాత చర్చించుకుందాం. కాసేపు మనం ఈ దైవ విశ్లేషణ అయిన తర్వాత శాస్త్ర విశ్లేషణ ఎట్లా ఉంటుంది అనేది తర్వాత చూద్దాం. ఈ కృత్తికా నక్షత్రంతో అనుసంధానమైన కార్తీక మాసంలో మనం ఏం చూస్తామంటే హరిహరాదుని పూజ చేయొచ్చు, వినాయకుడిని గరికితో పూజ చేసి అరిష్టాలు తొలగించుకోవచ్చు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజ చేసి మనం వంశాభివృద్ధి కలిగించుకోవచ్చు. ఏమి చేసినా కానీ అలా వెళ్తూ వెళ్తూ గుడి దగ్గర ఆగి దండం పెట్టుకున్నా కూడా మహాయజ్ఞం చేసిన ఫలితం ఈ కార్తీక మాస సమయంలో మనకి వస్తుంది. అగ్నిముఖావై నమః అని శాస్త్రం చెప్తుంది. అంటే అగ్నితో సమానమైన యజ్ఞం చేసినంత ఫలితం ఈ కార్తీక మాసంలో మనం ఏం చేసినా కూడా వస్తుంది. ఓం నమ శివాయ అన్న పంచాక్షరి మంత్రం మనం జపించుకున్నా కూడా మనకి యజ్ఞం చేసినంత ఫలితం లభిస్తుంది. ఇక్కడ శివపురాణం ఏం చెప్తుందంటే వాయాజన శ్రేష్ఠ అని చెప్తుంది. అంటే ప్రతి వారానికి కూడా మనం ఇందాకల నెలల గురించి చెప్పుకున్నాం, వాటి శ్రేష్టత విశిష్టత తెలుసుకున్నాం. నక్షత్రంతో అనుసంధానమైనది ఆ లక్షణాలతో కూడి ఉంటుంది కాబట్టి ఆ ఆ నెలల్లో ఆ పండుగలు వస్తాయి. ఆ ప్రకారంగా మనం పద్ధతులు నియమాలు చేసుకుంటాం.